Hello friends, welcome back to our YouTube channel Telugu tech box. Friends, మీరు ఎవరికైనా సరే కాల్ చేసినప్పుడు వాళ్ళ మొబైల్లో రింగ్ టోన్కి బదులుగా ఏదైనా సాంగ్ కానీ డైలాగ్ కానీ వినిపించడం మీరు గమనించే ఉంటారు. సో ఆ విధంగా ఎందుకు వినిపిస్తుందంటే వాళ్ళు నార్మల్గా ఏదైనా కాలర్ ట్యూన్ లేదా హలో ట్యూన్ని సెట్ చేసుకున్నారన్నమాట. మీరు కూడా ఆ విధంగా సెట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన సాంగ్ కానీ డైలాగ్ కానీ ఏదైనా సరే మీరు సెట్ చేసుకున్నట్టయితే ఇకపై నుంచి మీకు ఎవరైనా కాల్ చేసినట్టయితే అవతల వాళ్ళకి మీరు సెట్ చేసుకున్న సాంగ్ అనేది వినిపించడం జరుగుతుంది. సో అలా ఎలా సెట్ చేసుకోవడం, దానికోసం ఏం సెట్టింగ్ చేసుకోవాలనే దాని గురించి ఇప్పుడు ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. జస్ట్ టూ మినిట్స్లో మీరు ఆ సెట్టింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఫైనల్గా సెటప్ ఏంటిదని డీటెయిల్గా తెలుసుకోబోయే ముందు అయితే మీరు ఇప్పటివరకు చూస్తున్న ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా చూడాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అప్లో అయితే ఉండండి. సో ఇప్పుడు లేట్ చేయకుండా ఫటాఫట్ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనం ఎయిర్టెల్ యూజ్ చేసే వాళ్ళు ఏ విధంగా ఆ కాలర్ ట్యూన్ని సెట్ చేసుకోవచ్చు ఫ్రీగా అనే దాని గురించి తెలుసుకుందాం. దానికోసం మీరు ఒక చిన్న అప్లికేషన్ అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. అది వచ్చేసి మనకు ఎయిర్టెల్కి సంబంధించిన అప్లికేషన్, మీరు ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఆ అప్లికేషన్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే సింపుల్గా మీ మొబైల్లోని క్రోమ్ను ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్ వస్తుంది కదా, దానిపైన ప్రెస్ చేసి అందులో సింపుల్గా రింగ్ టోన్స్ అడ్డా రింగ్ టోన్స్ అడ్డా అని చెప్పేసి విధంగా ఇచ్చేసి ఇక్కడ గో పైన ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే రింగ్ టోన్స్ అడ్డా అని చెప్పేసి వస్తుంది. సింపుల్ దాని పైన ఈ విధంగా ప్రెస్ చేశారనుకోండి, దీనికి సంబంధించిన వెబ్సైట్ అయితే ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది అనమాట. సో వెబ్సైట్ ఫుల్గా లోడింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ సింపుల్ ఒక సెర్చ్ బటన్ కనిపిస్తుంది కదా, దానిపైన ప్రెస్ చేసి అందులో సింపుల్గా ఎయిర్టెల్ అని చెప్పేసి టైప్ చేయండి. ఫ్రెండ్స్, ఎయిర్టెల్ అని టైప్ చేసిన తర్వాత సెర్చ్ పైన ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ మీరు చూడొచ్చు how to set a caller tune on Airtel అని చెప్పేసి విధంగా వస్తుంది. సింపుల్ దాని పైన మీరు ప్రెస్ చేసినట్టయితే మీకు ఇటువంటి ఒక ఆర్టికల్ అయితే ఓపెన్ అయిపోతుంది. మీరు ఈ విధంగా కింది వరకు వచ్చేసినట్టయితే కింద మీకు ఒక ఆప్షన్ అయితే చూడడానికి కనిపిస్తుంది, డౌన్లోడ్ the application here అని చెప్పేసి. దాని కింద ఒక టైమర్ నడుస్తుంది. టైమర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత క్లిక్ here అని చెప్పేసి విధంగా వస్తుంది. దానిపైన ప్రెస్ చేసి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఒకసారి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఓపెన్ చేయగానే అప్లికేషన్లో మీ ఎయిర్టెల్కి సంబంధించిన మొబైల్ నెంబర్ ఉంటుంది కదా, అది ఇచ్చేసి మీరు ఇక్కడ లాగిన్ అయితే అవ్వాలి. సో ఇందులో మీరు చూసినట్టయితే మీకు ఈ విధంగా పైన కింది స్క్రోల్ చేసినట్టయితే ఇక్కడ మీకు త్రీ ఆప్షన్స్ కనిపిస్తాయి, call manager, set hello tune అని చెప్పేసి. సో ఇక్కడ సింపుల్ సెట్ హలో ట్యూన్ అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత బై డిఫాల్ట్ ఈ అప్లికేషన్లో ఉన్న కాలర్ ట్యూన్లు అన్ని ఇక్కడ కనిపిస్తాయి అనమాట. ఇక్కడ నుంచి మీకు నచ్చిందని దేన్నైనా సరే మీరు ఇక్కడ సెట్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ ఏదైనా పర్టికులర్ సాంగ్ కావాలనుకుంటే ఇక్కడ సింపుల్ సెర్చ్ బటన్ ఉంటుంది, దానిపైన ప్రెస్ చేసి మీకు నచ్చిన సాంగ్ దేన్నైనా సరే ఇక్కడ నుంచి సెర్చ్ చేసి కూడా మీరు కాలర్ ట్యూన్ లాగా సెటప్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న ఏదైనా ఒక సాంగ్ని మనం సెట్ చేసుకోవాలంటే ఎలా అంటే ఇక్కడ సింపుల్గా మీరు చూసినట్టయితే సాంగ్ పైన ఈ విధంగా ప్రెస్ చేయండి. ప్రెస్ చేయగానే మీకు ఇక్కడ సాంగ్ అనేది ప్లే అవుతుంది. మీకు ఒకవేళ నచ్చినట్టయితే ఓకే, నచ్చకపోతే వేరే దాన్ని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి మీరు డైలాగ్స్ కానీ సాంగ్స్ కానీ దేనైనా సరే సెటప్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు ప్లే అయిపోయిన తర్వాత అదేనా కాదని మీరు కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఇక్కడ simple go to hello tune packs అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేయండి. ఇక్కడ మీకు టూ ఆప్షన్స్ అయితే చూపిస్తాయి అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఫ్రీగా సెట్ చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు మనం సెట్ చేసుకున్న హలో ట్యూన్ అనేది ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మన మొబైల్లో ఉన్న కాంటాక్ట్స్ అన్నిటికీ ఎవరు కాల్ చేసినా సరే వాళ్ళందరికీ. లేదు పర్టికులర్గా మీ గర్ల్ ఫ్రెండ్ కానీ లేకపోతే మీ పేరెంట్స్ కానీ ఎవరికైనా కాల్ చేసినప్పుడు వాళ్ళకి స్పెసిఫిక్గా ఒక సాంగ్ వినిపించాలి అనుకుంటే మీరు ఇక్కడ నుంచి వెళ్ళి ప్రీమియం వర్షన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. లేదు మనం ఫ్రీగానే యూజ్ చేసుకుందాం అనుకుంటే పైన ఉండనివ్వండి. ఇక్కడ simple get hello tune packs అని ఉంది కదా, దానిపైన ప్రెస్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా ఫ్రీ హలో ట్యూన్ సెట్ అని చెప్పేసి వస్తుంది. దానిపైన ప్రెస్ చేసి మీరు సెటప్ అయితే చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను సెట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు దీన్ని చేంజ్ అయితే చేస్తలేను. అలాగే ఇప్పుడు మీరు సెట్ చేసుకునే హలో ట్యూన్ అనేది మనకు థర్టీ డేస్ వరకు మాత్రమే ఫ్రీగా ఉంటుంది. థర్టీ డేస్ తర్వాత ఇది ఎక్స్పైర్ అయిపోతుంది. మీరు మళ్ళీ ఒక కొత్త సాంగ్ అయితే సెటప్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
ఒకసారి మీరు ఏదైనా సాంగ్ సెటప్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ చేంజ్ చేయాలన్నా సరే మీరు ఇక్కడ నైన్టీన్ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నేను ఒక సాంగ్ సెట్ చేసుకున్నానని చెప్పాను కదా. ఇప్పుడు ఒకవేళ గెట్ హలో ట్యూన్ ప్యాక్ అని ఉంది కానీ దాని పైన ప్రెస్ చేసినట్టయితే ఇక్కడ నేను నైన్టీన్ రూపీస్ మంత్లీ ప్యాక్ తీసుకున్నట్టయితేనే ఇప్పుడు నాకు ఆ సాంగ్ అనేది చేంజ్ అవుతుందని చెప్పి చూపిస్తుంది. అందుకే మీరు ఫ్రీగా సెట్ చేసుకునే సాంగ్ అయినా సరే ఒక రెండు మూడు సార్లు ఆలోచించుకొని సెట్ చేసుకోండి. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్, మీరు కూడా ఈ విధంగా Airtelలో హలో ట్యూన్ లేదా కాలర్ ట్యూన్ సెట్ చేసుకోవాలనుకుంటే ప్రాసెస్ అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సో ఫైనల్గా ఈ ట్రిక్ మీకు ఇంతకుముందే తెలుసా, ఇప్పుడే కొత్త తెలుసుకున్నారో కామెంట్ చేయండి. ఇప్పుడే కొత్త తెలుసుకున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching friends, take care, bye bye.